నైవేద్యం చేసి అమ్మవారికి పుష్టిగా మనం తింటే సరిపోతుందా? పంచపక్ష పరమాన్నాలు పెట్టేసి అమ్మవారికి, అమ్మ నీకు మూడు అదేంటి బూరెలు పెట్టాను, గారెలు పెట్టాను, పాయసం పెట్టాను, పది రకాలైన వంటకాలు పెట్టాను, అదే అన్నము అదే అన్నపూర్ణ అంటే కుదురుతుందా? గుర్తుపెట్టుకోండి, కాశీలోని అన్నానికి ఆటంకం వస్తే, కాశీ లాంటి దివ్య స్థలాలలో అన్నాన్ని ఆటంకం వస్తే మహాశివుడు ఈ యొక్క భిక్షం భిక్షం పట్టుకొని ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళి ప్రజలందరికీ పెట్టాలనే సత్సంకల్పంతో అన్నాన్ని ఆశ్రయించి వెళ్తే అప్పుడు అన్నాన్ని ఇచ్చేటువంటి దేవతగా అన్నపూర్ణగా అవతరించి సాక్షాత్తు పరమశివుడికే అన్నాన్ని ప్రసాదించినటువంటి దేవతగా అమ్మవారు వచ్చారు. సరే, అన్నాన్ని ఒకటే ప్రసాదించిందా? కాదంట. గుర్తుపెట్టుకోండి, అన్నం అంటే భోజనం చేసుకునేటువంటిదే కాదు, మనం తినేటువంటి పదార్థం ఒకటే కాదు. అన్న అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాంతేహి చ పార్వతి. అమ్మవారి దగ్గరికి వెళ్ళి అడిగాడట స్వామి, అన్నపూర్ణే సదాపూర్ణే, అన్నం పరిపూర్ణంగా ఇచ్చేటువంటి శక్తి కలిగిన దానా, సదాపూర్ణే మంచి ఎల్లప్పుడూ మంచి పూర్ణమైనటువంటి స్వరూపం.